Tirupati జిల్లా naidupeta లోని శ్రీకాళహస్తి జాతీయ రహదారి పక్కన ఉన్న యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంలో సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగుడు చోరీకి యత్నించాడు. ప్లాస్టిక్ కవర్తో మాస్క్ ధరించి వచ్చిన దుండగుడు ఏటీఎం సెంటర్లోకి ప్రవేశించి గురుపంతో ఏటీఎంను పగలగొట్టేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో ఏటీఎం అలారం మోగడంతో అప్రమత్తమైన దుండగుడు అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనపై బ్యాంకు సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు ప్రారంభించారు.
వాళ్ళు అరుస్తున్నారు.
డిఎస్పీ గారు.
ఆ, naidupeta ప- టౌన్లో ఉన్నటువంటి యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంని అర్ధరాత్రి సుమారుగా ఒకటిన్నర తర్వాత గుర్తు తెలియని వ్యక్తి ఒకతను దాన్ని బ్రేక్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ, ఈలోగా అలారం మోగింది. ఇమీడియట్గా టౌన్ సిఐ గారు నైట్ రౌండ్స్లో ఉండి వచ్చి విజిట్ చేశాడు. అప్పటికే అతను పారిపోయాడు. సో జస్ట్ అటెంప్ట్ జరిగింది, ఒక గడ్డపారతో ప్రయత్నం చేశాడు బ్రేక్ ఓపెన్ చేయడానికి. సో దాని మీద కే- కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ప్రోగ్రెస్లో ఉంది ఇన్వెస్టిగేషన్. Thank you.